hi friends, ఎలాగున్నారు అందరూ? బాగున్నారా? చూడండి, రాజమండ్రి శివాలయం గుడి, వంద దేవతల గుడి అంటారు.
చెయ్యండి,
గుడికి వచ్చాం.
చూడొద్దు నన్ను.
శివాలయం రాజమండ్రిలో శివాలయం వంద దేవతల గుడి అంటారు. ఇది చాలా ఫేమస్ గుడి, చాలా బాగుంటుంది ఈ గుడి.
లింగాలు
చాలా చూడండి శివలింగాలు ఎన్ని ఉన్నాయో
రూపాయి నిలబెట్టు, రూపాయి ఉంటే
చూసారా?
నువ్వేమనుకుంటున్నావో అది అనుకొని పెట్టాలి.
శివలింగాలు వంద దేవతలు ఉంటారు ఈ గుళ్ళోని. ఇక్కడ కాయిన్ పెడితే నిలబడితే అనుకున్నది జరుగుతుందంట. మన మనసులో ఏదైనా ఒక కోరిక కోరుకొని కాయిన్ నిలబెడితే అది జరుగుతుందని చెప్పేసి అంటారు. ఎందుకంటే మా వారు కాయిన్ నిలబెట్టడానికి ట్రై చేస్తున్నారు. మరి ఆయన కోరిక నెరవేరుతుందో లేకపోతే క్యాన్సిల్ అవుతుందో చూద్దాం.
శంభో శంకర.
ఎలాగైతే కష్టపడుతున్నారో కాయిన్ పెట్టడానికి. చూడండి, చూపిస్తాను నిలబడిందో లేదో. నాకు తెలిసి నిలబడుతుందని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ఆయన పేరే కదా శంకర్ అంటారు, శివుడు పేరే పెట్టుకున్నారు, శంకర్ అంటారు కాబట్టి మరి దేవుడు వరమిస్తాడు. చూసారా, కాయిన్ పెట్టడానికి చాలా ట్రై చేస్తున్నారు.
అక్కడ మళ్ళీ
చూడండి, నిలబడుతుందేమో అని ఆశగా ఎదురు చూస్తున్నాము. మా పాప లాగేసుకుంటుంది, నేను పెడతానని. మరి చూసారా చూసారా నిలబడింది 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 కాయిన్. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం, కాయిన్ నిలబడింది. మరి ఏం కోరుకున్నారో అడిగితే చెప్పలేదు. సరే నెరవేరాలని చెప్పేసి నేను కూడా అన్నాను అంతే. కోరిక చెప్పకూడదు కదా, అందుకే చెప్పలేదు అనుకొని ఇంకా సరిపెట్టుకున్నా. చూడండి, మా పాప మా వారు చాలా భక్తులు అయిపోయారు ఈరోజు. ఈ రోజుకే భక్తులు, రేపు నుంచి కాదు. చూడండి, దండం పెట్టుకుంటున్నారు. అలాగా లైన్గానే వంద దేవతలు ఉంటారు. వంద దేవతలు. నేను పేర్లు చెప్తలేదు, ఎందుకంటే ఆ దేవుళ్ళ పేర్లు నాకు తెలియవు, అందుకే పేర్లు చెప్తలేదు, చూపిస్తున్నాను మీకు. తెలుసున్నాయి అయితే చెప్పేయగలను, తెలియని దేవుడి పేర్లు నేను చెప్పలేను, అందుకే చెప్తలేదు.
చాలా బాగుంటుందండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది గుడిలోకి వెళ్తేనే. చాలా పెద్ద గుడి, అలాగే ఫేమస్ కూడా. చూడండి ఇక్కడ పాపకు బొట్టు పెడుతున్నారు. మా పాప పూజారిలాగా చూడండి వాళ్ళ డాడీకి ఎలా పెడుతుందో గోపురం. అది పెట్టుకొని వెళ్తుంది. అలా లైన్గా ఉంటాయండి వంద దేవతలు. వచ్చిన వాళ్ళు, ఈ గుడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క దేవతని దర్శించుకొని వెళ్తారు.
హ్మ్.
అలాగ వంద దేవతలు ఉంటారన్నమాట. అన్ అన్ని దేవతలను దర్శించుకొని లాస్ట్కి శివుడు దగ్గరికి వెళ్ళి దర్శించుకొని వెళ్తారు. చూసారా? అలా ఎప్పుడైనా ఎవరైనా రాజమండ్రి వస్తే ఈ వంద దేవతలు శివాలయాన్ని దర్శించుకొని వెళ్ళండి.
హ్మ్.
చాలా ప్రశాంతంగా, చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది.
హ్మ్.
అలాగే అనుకున్నవి కూడా చాలా వరకు జరుగుతాయి.
హ్మ్.
అలా దర్శించుకుంటూ ఉంటుంది ఒకళ్ళొకళ్ళని. నేను వీడియో తీస్తూ నేను దర్శించుకుంటున్నాను, అలాగే దండం పెట్టుకుంటున్నా. వాళ్ళ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటున్నారు, నేను కొద్దిగా దూరంగా ఉండి దండం పెట్టుకుంటున్నాను.
హ్మ్.
చాలాసార్లు వెళ్తూ ఉంటాము అత్తమాట శివాలయానికి. శివరాత్రికి అయితే చాలా బాగా జరుగుతుంది ఇక్కడ.
హ్మ్.
నిజంగా శివుడే వచ్చాడేమో అనుకుంటారు. చూసారా ఎంత బాగుందో గుడి, చాలా పెద్ద గుడి అండి. నాకు చాలా ఇష్టము. ఎప్పుడైనా గుడికి వెళ్ళాలి అనుకుంటే నేను ఈ గుడికే వెళ్తాను. అంటే ఇంకా ఉన్నాయి గుళ్ళు, కానీ ఎందుకో ఈ గుడిలో అడుగు పెట్టగానే ప్రశాంతంగా ఉంటుంది. నాకు ఇష్టమైన గుడి కూడా. చూసారా ఎంత బాగుందో, చాలా పెద్ద గుడి అండి.
హ్మ్.
చాలా నీట్గా కూడా ఉంటుంది. మనసు ఎంత ప్రశాంతంగా ఉండాలి అంటే ఇలా ఇక్కడికి వస్తే అంత ప్రశాంతంగా ఉంటుంది. చూడండి,
హ్మ్.
అలాగ వంద దేవతల్ని దండం పెట్టుకుంటూ దర్శించుకుంటూ
హ్మ్. హ్మ్.
అట్లాగే వెళ్తూ ఉండాలి.
మా పాపకి మా వారికి చాలా ఓపిక, భక్తి. అంటే అప్పుడప్పుడు వచ్చిన భక్తికి ఓపిక ఎక్కువ ఉంటుంది. అప్పుడప్పుడు భక్తికి ఓపిక ఎక్కువ, రోజు భక్తికి అయితే అంత ఓపిక ఉండదు.
hi friends, ఈ మీరు చూస్తున్న గుడి రాజమండ్రి వంద దేవతల గుడి.
లక్ష్మీదేవి విగ్రహంలా ఉంది లక్ష్మీదేవి ఏమో.
చూస్తున్నారా? వంద దేవుళ్ళు ఉంటారు ఇందులో ఒకే గుడిలో. చూడండి,
సరస్వతి సరస్వతి వీళ్ళు దేవుడిని చూసి దండం పెట్టుకుంటున్నారో లేకపోతే ఫోన్ చూసి పెట్టుకుంటున్నారో అర్థం అవ్వట్లేదు.
ఒక్కో దేవుణ్ణి ఒక్కో దర్శనం ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచిగా ఉందో గుడి. రాజమండ్రికి పెద్ద ఫేమస్ ఇదే గుడి.
ఎలాగైతే దండం పెట్టుకోవడానికి సిద్ధమయ్యారు.
చూసారా? కాయిన్స్ నిలబడాలి, కాయిన్స్ నిలబెట్టాలి, మనం కోరుకునే కోరిక నెరవేరుతుంది.
చూడండి ఇక్కడ కూడా కాయిన్స్ పెడతారు. చూడండి ఎంతమంది కాయిన్స్ నిలబెట్టారు ఇక్కడ.
చూసారా? చూసారా ఫ్రెండ్స్?
ఇక్కడ కూడా కాయిన్స్ నిలబెట్టుకోవచ్చు. కాయిన్ నిలబడితే
మనం ఒక కోరిక కోరుకొని కాయిన్స్ నిలబడితే అది నెరవేరుతుంది.
చూడండి ఇది దేవత వస్తారండి ఇక్కడికి. చాలా జనం ఉంటారు, అసలు ఖాళీ ఉండదు. శనివారం అయితే ఇంక అసలు ఖాళీ ఉండదు. మేము ఖాళీ టైంలో వచ్చాము. అంటే జనం ఉన్నప్పుడు వస్తే దర్శించుకోవడం కొద్దిగా ఇబ్బంది అవుతుంది. సాయిబాబా
ఈ గుడికి వస్తే చాలా ప్రశాంతత ఉంటుంది, చాలా బాగుంటుంది.
సాయి శరణం.
చూసారా ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉందో గుడి.
చూసారా ఇప్పుడు
ఎప్పుడైనా రాజమండ్రి వస్తే ఈ గుడిని దర్శించి వెళ్ళండి.
కనిపిస్తుందా చూడండి ఎంత పెద్ద గుడి. అంటే ఆ గుడిలోనే నాలుగైదు గుళ్ళు ఉంటాయన్నమాట. చుట్టూరు చూడండి, ఇలా చుట్టూరు ఉన్నది దేవతలు ఉంటారు. చుట్టూరు దర్శనం చేసుకోవాలి, మధ్యలో గుళ్ళు. చూసారా ఎంత బాగుందో
చూసారా ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉందో గుడి.
చూడండి. ఇంకా ఇంకా అవ్వలేదు మాయి దేవతల దర్శనాలు ఇంకా అవ్వలేదు, ఇంకా ఉన్నది, చేసుకుంటూ ఉన్నారు.
చిన్న కాశీ అంటారు దీన్ని. ఇంటికి వెళ్ళామంటే ఇంకా ఉమ్.
అంటే మనం శివాలయం, వెంకటేశ్వర స్వామి, అమ్మవారి గుళ్ళు అంటే తెలుసు, కానీ వంద దేవతలు అన్నది మనకి తెలీదు. కానీ ఇక్కడ వంద దేవతలు ఏంటన్నది మనం ఈ గుడిలో చూడొచ్చు అన్నమాట. లైన్గా ఉంటాయి, పేరు కూడా అక్కడ రాసేస్తారు. నేను చెప్పలేదు మీకు. వంద దేవతలు అన్నమాట. లైన్గా గుడి చుట్టూరు దర్శనం చేసుకొని ఆ దేవతల్ని, మధ్యలో శివలింగం ఉంటుందన్నమాట.
రాధాకృష్ణుడు చూడండి ఫ్రెండ్స్, రాధాకృష్ణుడు ఎంత బాగున్నారు.
చూపిస్తాను, క్లోజ్ చేస్తారేమో అని అనుకుంటున్నాను అనమాట. లేట్ అయిపోతుంది,
రాముడు, లక్ష్మణుడు, సీత, సీతాదేవి,
క్లోజ్ చేసేస్తారేమో అని మేము లేట్గా వచ్చాం గుడికి. అంటే మార్నింగే అంటే జనం ఎక్కువ ఉంటారు, అందుకే కొద్దిగా లేట్గా వచ్చాము. మరి క్లోజ్ చేసే టైం అంటున్నారు, మరి మరి క్లోజ్ చేసేస్తారేమో అని కొద్దిగా కంగారుగా ఉంది నాకు. మీకు చూపిందామని ఫ్రెండ్స్, అంతకంటే ఏమి లేదు.
హనుమ.
వెళ్ళే కొలది వస్తూనే ఉంటాయి. ఏదో గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకొని బయటకు వచ్చేసేలాగా ఉండదు ఈ గుడి. వెళ్ళామంటే అందరినీ దండం పెట్టుకొని దర్శించుకొని పూజ చేయించుకొని రావాలనిపిస్తుంది. అందుకే ఇంత టైం పడుతుంది ఫ్రెండ్స్. అయిపోయిందేమో అనుకుంటున్నా, ఇంకా అయిపోయేలా ఉంది, ఇంకా అయిపోతుంది. చాలా దేవతలు ఉన్నారు, పేర్లు తెలియవు కానీ చాలా దేవతలు ఉన్నారు. నేను కూడా ఎప్పుడు ఇన్ని పేర్లు వినలేదు. మామూలుగా అందరికీ తెలిసినట్టే నాకు తెలుసు అన్నమాట. వీళ్ళందరి పేర్లు నాకు తెలియవు, నేను చూడలేదు. ఈ రాజమండ్రి వచ్చాక వంద దేవతల గుడిలోనే నేను చూశాను వంద దేవతల్ని.
చూడండి మా పాప, మా పాపకు భక్తి ఎక్కువైపోయింది. భక్తి ఎక్ ఎప్పుడూ ఎక్కువే, కానీ ఈరోజు మహా ఎక్కువైపోయింది. దేవుళ్ళని చాలా కోరికలు కోరేస్తుంది దేవతల్ని. చాలా ఓపిక, నాకే ఓపిక లేదు, కానీ మా పాపకి చాలా ఓపిక ఉంది. చూడండి పిల్లలు, మంచి ఎండ కూడా ఉంది, చాలా ఎక్కువ ఉంది ఎండ. చూసారా ఎంత బాగుందో, చాలా నీట్గా ఉంటుందండి. అసలు చాలా ఈ గుడిని మట్టుకు చాలా నీట్గా పెడతారు ఎప్పటికప్పుడు, ఎంత మచ్చ కూడా కనపడదు. చూడండి పిల్లలు కూడా దేవుళ్ళ భక్తి, పిల్లలకి కూడా దర్శనం చేసుకోవడానికి వచ్చారు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. నో చూడండి, చాలా పెద్ద గుడి, చాలా బాగుంది చూడండి.
హ్మ్. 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 హ్మ్.
అలాగా దర్శించుకోకుండా వెళ్ళడానికి వెళ్ళాలనిపించదు.
హ్మ్.
అన్ని దేవతలకి దండం పెట్టుకొని వెళ్ళాలనిపిస్తుంది గుడికి వెళ్తే. ఏదో ఏదో పెట్టేసుకొని దండం వెళ్ళిపోదామని అనిపించమాట. ఇన్ని దేవతలకి దండం పెట్టుకొని దర్శించుకొని మనం మనసు ఎందుకో చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం బయటికి వెళ్ళే లోపలికి చాలా ప్రశాంతంగా ఉంటుంది.
హ్మ్.
హ్మ్.
మా పాప మంచిగా దండం పెట్టుకుంటుంది,
హ్మ్. హ్మ్. హ్మ్.
భక్తి ఎక్కువే, ఏది మిస్ అవ్వలేదు.
హ్మ్.
ప్రతి దేవతని దండం పెట్టుకుంది, ప్రతి దేవతని చూస్తూనే దర్శించుకుంది.
హ్మ్.
చూసారా ఫ్రెండ్స్,
ఇరవై.
కలర్స్ కలర్స్గా ఉన్నాయి
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శివలింగాలు, కలర్స్ కలర్స్ కదా. అంటే ఒక్కో చోట ఒక్కో డిజైన్ అన్నమాట. అలాగా మూడు చోట్ల ఉన్నాయి. ఒకటి కాయిన్స్ది, ఒకటి ఇదేమో స్టెప్పులు స్టెప్పులుగా ఉంది, మూడోది ఇది కలర్స్ కలర్స్గా ఉన్నాయి శివలింగాలు.
హ్మ్. హ్మ్.
ఇంకా
హ్మ్.
అయిపోతున్నాయి, దగ్గరికి వచ్చేసారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా నీట్గా ఉంటుంది గుడి. సరే,
హ్మ్.
కుంకుమ పసుపులతోటి ప్రసాదాలతోటి అది ఇది కొద్దిగా ఉంటుంది కదా, అట్లాగే ఏముండదు, చాలా నీట్గా ఉంటుంది.
Photo క్లోజా?
చాలా నీట్గా
మళ్ళీ మీకు క్లియర్గా వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్?
ఉంటుంది గుడి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, bye.